అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న అంశం, ఎవరిని కూడా మనం చేదరించుకోకూడదు. ఏంటి, ఎందుకు చేదరించుకుంటాం? దీన్ని మనం ఒకసారి మాట్లాడితే కానీ తెలియదు. మనం ఇప్పటిదాకా ప్రాపంచికంగా వేరే వేరే వాటిలో ఉన్నాం, అంటే భక్తిలో వీటిలో ఉన్నాం. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాం. భక్తిలోకి వచ్చినోడు భక్తిలోకి రాని వాళ్ళని చూసి వాళ్ళని చేదరించుకుంటూ ఉంటాడు. వీళ్ళు ఇంకా తాగటం, తిరగటం, భగవంతుణ్ణి సేవ చేయట్లేదు అని వాళ్ళని చేదరించుకుంటూ ఉంటాడు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు మాంసాహారం తీసుకునే వాళ్ళని వీళ్ళు ఇంకా తెలుసుకోవట్లేదు, ఎంత తప్పో వాళ్ళకి అర్థం కావట్లేదు, ఈ అంతా వీళ్ళు చేదరోళ్ళు, వీళ్ళు వాటికి అలవాటు పడిపోయారు, వీళ్ళు ఎన్ని చెప్పినా మార్చుకోలేరు, మీ జన్మ ఇంతే, మీ కర్మ ఇంతే అని చేదరించుకుంటూ ఉంటారు. మరి ఈ ధ్యానంలోకి రాకముందు మనం కూడా మరి ఆ మాంసాహారంలో ఉన్నామా లేదా? మరి ఉన్నప్పుడు మనల్ని ఎవరైనా చేదరించుకుంటే మన పరిస్థితి ఏంటి? ఎవరికైనా అలా చేదరించుకోవాలని, అందరి చేత చేదరించబడాలని ఉంటుందా? ఉండదు. మరి ఎందుకు? అది పుట్టిన దగ్గర నుంచి ఒక పరంపర నడుస్తూ ఉంటుంది. ఈ జన్మ పరంపర అనేది నడుస్తూ ఉంటుంది. కొన్ని జన్మల్లో అవి తెలియకుండానే మన జీవితాల్లో ఉంటాయి, కొన్ని జన్మల్లో తెలియకుండానే మన నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మనకి మన నుంచి బయటికి వెళ్ళిపోవటం అనే పరంపర మొదలైపోయింది, ఇంకా వాళ్ళ జీవితాల్లో ఉన్నాయి, అంతే తేడా. ఈ జన్మలోనే మనం కూడా కొంతకాలం వరకు తిన్నాం, కొంతకాలం నుంచి మానేసాం. మరి ఆ కొంతకాలం ఎందుకు తీసుకున్నాం? తెలియక, అజ్ఞానం చేత. మరి అజ్ఞానం చేత మనం తీసుకున్నామని మనకు తెలిసినప్పుడు వాళ్ళని చేదరించుకోవచ్చా? చేదరించుకోకూడదు. చేదరించుకోకుండా మాంసం తినేవాడినైనా మాంసం తినని వాడినైనా ఒకే రకంగా చూడటం అలవాటు చేసుకోవాలి. ఇంకా దీంట్లో అంతకుముందు వారానికి ఎక్కువ సార్లు, అంటే 4-5 సార్లు, 4-5 రోజులు మాంసాహారమే తీసుకునే వాళ్ళు సైతం ఈరోజు ఆ మాంసాహారాన్ని మానేసి శాకాహారంలోకి వచ్చి ధ్యానం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఎక్కడైనా ప్రోగ్రాం జరుగుతూ ఉంటే లేదా పక్క ఇంట్లో కనీసం వాళ్ళు తెలియక అజ్ఞానంతో వండుకుంటే ఆ వాసన వచ్చినా కూడా నాకు తలనొప్పి వచ్చేస్తుంది, నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, నాకు చేదరగా ఉంది, నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించట్లేదు అనే విధంగా మాటలు బయటకు వస్తూ ఉంటాయి. కానీ అది కరెక్ట్ రూట్ కాదు. ఎందుకంటే మనం కూడా అంతకుముందు ఈ పనులే చేసాం. ఈ పనులే మన జీవితాల్లో నుంచి బయటికి వెళ్ళి వాళ్ళ జీవితాల్లో ఇంకా వెళ్ళలేదు. తినేవాడిని తిన్నోడిని ఇద్దరిని కూడా మనం గౌరవించే స్థితిలోనే ఉండాలి, కానీ సహజంగా చూడాలి. వాళ్ళ జన్మల్లో అవి ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళలేదు. వాళ్ళకంటే కొంచెం ముందు మనకి వెళ్ళినాయి. అంతేగాని మనమేం వీరులు సూర్లు కాదు, బుద్ధిమంతులు కాదు, వాళ్ళేమి తక్కువ కాదు. ఇంకొంతకాలం గడిచేటప్పటికి వాళ్ళ జీవితాల నుంచి కూడా బయటికి వెళ్ళిపోతాయి. వాళ్ళు కూడా శాకాహారులు అయ్యే ప్రయత్నం ఉంటుంది. అలానే కొంతమంది ధ్యానం చేయకపోతే కూడా చేదరించుకుంటూ ఉంటారు. నేను వీళ్ళకి 100 సార్లు చెప్పాను, వందల సార్లు చెప్పుంటాను, వీళ్ళు నా మాట వినట్లేదు, వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, వీళ్ళకి ఇంకా జ్ఞానం రాలేదు అని సహజంగా చెప్పటం వేరు, చేదరించుకోవటం వేరు. వాళ్ళు ఏదైనా చెప్పాలని దగ్గరకు వచ్చినా పోపో పక్కెల్, నీకు తెలియదు పెట్టదు ఇవన్నీ అని చేదరించుకుంటూ ఉంటారు. చేదరించుకోకూడదు. మనం కూడా దాంట్లో నుంచే వచ్చాం. వాళ్ళది ఇంకా తెలుసుకోలేకపో దశలో ఉన్నారు. మనం కొంచెం ముందు తెలుసుకున్నాం. మనకు కూడా ఇప్పటికీ పూర్తిగా ఏమీ తెలియదు కదా, కొంచెం మాత్రమే తెలుసు. వాళ్ళకి ఇంకా కొంచెం ఇంకా తెలియలేదు, అంతే తేడా. వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ స్థితిని ఫేస్ చేస్తూ ఉన్నారు. ప్రతి మనిషి కూడా అన్ని జన్మల్లో అన్ని రకాల పరిస్థితుల్ని అనుభవించాల్సిందే కదా. అతను ఇప్పుడు ఆ పరిస్థితిని అనుభవిస్తూ ఆ జన్మను సార్థకం చేసుకుంటూ ఉన్నాడు. మన జన్మని మనం సార్థకం చేసుకుంటూ ఉన్నాం. అందుకోసమే ప్రతి మనిషి ఎవరిది వాళ్లే సరి చేసుకోగలరు, కానీ పక్క వాళ్ళది సరిచేయలేరు. ఎందుకంటే వాళ్ళకొక జన్మ పరంపర ఉంటుంది, మనకొక జన్మ పరంపర ఉంటుంది. మనం ఒక్కో మెట్టు ఎదుగుతూ ఎదుగుతూ ఈ మెట్టు దాకా వచ్చాం. ఈ మెట్టు దాకా వచ్చినప్పుడు ఇక్కడి నుంచి శాకాహారం, ధ్యానం ఈ లెక్కలో వెళ్తూ మన ఆత్మజ్ఞాన దిశగా ఎదుగుతూ ఉంటాం. వాళ్ళు కూడా ఇంకొంత టైం గడిచేటప్పటికి వాళ్ళు కూడా ఇక్కడ దాకా వస్తారు. వాళ్ళు కూడా మనకంటే ఇంకా అప్పుడు వాళ్ళు ఇంకా బాగా ప్రయత్నం చేస్తారు. అందుకోసమే మన ఋషులు చెప్పిన మాట ఒకటి ఉంది, కుక్క మాంసం తినేవాడిని సైతం లేదా మరియు బ్రహ్మజ్ఞానం పొందిన వాడిని ఇద్దరిని ఒకటిగానే చూడాలి. బ్రహ్మజ్ఞానం పొందినవాడిని, శునక మాంసం తినేవాడిని ఇద్దరినీ కూడా సాక్షిగా చూడాలి. ఇద్దరి చేతుల్లో ఏమీ లేదు. ఆ జన్మ పరంపరలో ఆ స్థాయికి వచ్చాడు కాబట్టి ఇది జరిగినాయి, అంతేకాని ఇద్దరిది అక్కడ ఏమీ లేదు. సాక్షితత్వం మనకు అలవాటు అవ్వాలి. ఆ జన్మ పరంపరని అన్నిటిని అర్థం చేసుకోవటం మనకు చేత అవ్వాలి. మనమేం గ్రేట్ కాదు, వాళ్ళు ఏం తక్కువ కాదు. ఎవరిని చేదరించుకోకూడదు. అలానే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా వాళ్ళు దాన్ని ఆహారంగా భావిస్తూ ఉన్నారు, మనమే దాన్ని చేదరించుకుంటూ ఉన్నాం. ఎంతో విలువైన ప్రాణి యొక్క పదార్థం అది, శరీర పదార్థం. మరి దాన్ని మనం చేదరించుకుంటూ ఉన్నాం, వాడు దాన్ని ఇష్టంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. వాడికి తెలియలా, అంతేగాని ఇక్కడ మనం చేదరించుకుంటున్నాం. చాలా క్లియర్ కట్గా ఆలోచించాల్సిన అంశం. పుట్టిన దగ్గర నుంచి శాకాహారులైనా ధ్యానులైనా అయినా సరే ఎవరిని కూడా చేదరించుకునే హక్కు మనకు లేదు. అది తప్పు అయితే కావాలంటే మనం ఒకటికి రెండు సార్లు వాళ్ళకి తెలియజేయచ్చు, ఇది ఇట్లా జీవుల్ని ఇబ్బంది పెడతాం అవుతుంది, హింసకి గురి చేయటం జరుగుతుంది, ఆ హింస తిరిగి మళ్ళీ మన జీవితాల్లోకి వస్తుంది, ఇప్పుడు అవి బాధపడతాయి, రేపు మళ్ళా మనము బాధపడతాము. అందుకని ఆ హింస చేయకుండా ఉంటే బాగుంటుందేమో ఆలోచించు అని ఆలోచించమని తెలియజేయలే కానీ కమాండ్ చేసే హక్కు కూడా మనకు లేదు. మన జీవితంలో అది లేకుండా గట్టిగా ఉండే హక్కు మనకుంటుంది. మనం ఎలా ఉండాలో అలా ఉండే హక్కు మనకుంటుంది, కానీ వాళ్ళ జీవితంలో నువ్వు ఎట్లా ఉండు అని చెప్పే హక్కు మనకు లేదు. అందుకే ఎవరిని కూడా చేదరించుకోకూడదు. మనం ఒడ్డెక్కామని అందరినీ చేదరించుకోవటం కరెక్ట్ కాదు. మనకి ఇప్పుడే తెలిసింది మనం ఒడ్డెక్కాం, వాళ్ళకు కూడా తెలిసిందంటే వాళ్ళు ఒడ్డెక్కుతారు. ఎప్పుడు తెలుస్తుంది? ఆ జన్మ పరంపరకు కూడా కొంత టైం ఉంటుంది. మనం చెప్పింది వినగానే వాళ్ళు మారిపోరు.
ఆ మారాల్సిన టైం వచ్చినప్పుడు మనం చెప్పే మాట ఆదరువు అవుతుందే కానీ మన మాటతో ఏమి వాళ్ళు మారరు. మన మాటతోటి వాళ్ళు మారరు. ఆ మారే టైం ఆల్రెడీ వాళ్ళకు వచ్చేసినప్పుడు ఎవరు చెప్పినా, చిన్నపిల్లవాడు చెప్పినా, పెద్దోడు చెప్పినా, పుస్తకంలో చదివినా, టీవీలో విన్నా, పేపర్లో చూసినా, ఎక్కడ ఆ మాట చెవిలో పడినా ఆటోమేటిక్గా వాడు ఆ స్థితి నుంచి బయటకు వచ్చేస్తాడు. నాకెందుకో ఇట్లా తినాలనిపించట్లేదు, కేవలం అట్లా చూశాను, దాని బాధ నాకు ఇట్లా అనిపించింది, నాకు తినాలనిపించట్లేదు అని చెప్పని అతనికి అతనుగా మానేస్తాడు. నాకెందుకో ఈ పాంప్లెట్ చూడగానే ధ్యానం చేయాలనిపిస్తోంది అని చెప్పని వాళ్ళకు వాళ్ళుగా ధ్యానం చేస్తారు. అదే మీరు వందల సార్లు చెప్పినా కూడా ధ్యానం చేయని వాడు ఆ టైం వచ్చేటప్పటికి ఏదో ఒక చిన్న మాట అతను ఇన్స్పిరేషన్ చేసి ఆ ధ్యానం చేయటం మొదలు పెడతాడు. ఇది మన ప్రతాపం అనుకుంటే అమాయకత్వం. ఈ జన్మ పరంపరలో భాగంగా మరి అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ ఒడ్డుకు వస్తూ ఉంటారు. ఈ విషయం మనకు బాగా అర్థమైతే మనం ఏ పరిస్థితిలో ఉన్నోడిని కూడా ఎవరిని కూడా చేదరించుకోం. కష్టాలని, కన్నీళ్ళని, పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఎవరిష్టపడతారు? మనం సుఖాలని, సంతోషాలని, భోగాల్ని, వైభోగాల్ని ఇష్టపడతాం. కానీ ఈ కష్టాలని, కన్నీళ్ళని ఎవరు ఇష్టపడతారు? మరి వాళ్ళ జీవితంలో ఉన్నాయంటే వాళ్ళు ఇష్టపడితే ఉన్నాయా? కాదు, వాళ్ళ జీవితంలోకి వచ్చినాయి. అవి వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది, వాటిని ఫేస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి ఈడి కర్మ ఇంతే, ఈడి జీవితం ఇంతే అని కూడా చేదరించుకోకూడదు. అట్లా మన జన్మల్లో కూడా కొన్ని జన్మల్లో మనం వాటిని ఫేస్ చేసే ఇక్కడ దాకా వచ్చాం. ఎప్పటికి కూడా కొన్ని కొన్ని సమస్యలు ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో కూడా ఉన్నాయి. వాటిని వాళ్ళ బయటపడి తెలుస్తూ ఉన్నాయి, వీళ్ళకి బయటపడకుండా తెలియకుండా ఉన్నాయి. అందుకోసమే ఎవరిని కూడా చేదరించుకోకూడదు. ఇవన్నీ తెలుసుంటే మనం మళ్ళీ కొత్తవి అంటించుకోకుండా ఉంటాం. ఈ జన్మలోనే ఈ సబ్జెక్టులను పాస్ అవుతాం. పాస్ అయితే మళ్ళా మళ్ళా ఇవి నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. మన సహస్రారంలో ఉన్న అన్ని రేకులు తొందరగా విచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొందరగా నేర్చేసుకుంటూ ఉంటే. ఎట్లా నేర్చుకోవాలి? పరిశీలన ద్వారా, పరిశోధన ద్వారా. అవి మళ్ళా మన జీవితంలోకి తెచ్చుకొని మన ప్రవర్తనలో ఆచరించటం ద్వారా. ఈ మూడు రకాలు జరిగినప్పుడు పరిశీలించాలి, పరిశోధించాలి, ఆ ప్రవర్తన మనం ఆచరించాలి.
ఆచరణలో చూపాలి. అప్పుడు ఇవన్నీ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఎదుగుతూ ఉంటాం. ఈ విషయాన్ని మీకు చెప్పాలనిపించింది. Okay, thank you.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi Raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
నేను మాట్లాడే ప్రతి విషయాలను మీకు చేతైనంత మందికి షేర్ చేయండి. అందుకనే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన కామెంట్ చేయండి. అది చూసిన తర్వాత కింద ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you.